తెలియదు.
ఓకే. హ్మ్.
రాజశేఖర రెడ్డికి ఇద్దరు బిడ్డలంట, ఒక ఆడబిడ్డ అంట, ఒక మగబిడ్డ అంట అనుకునేవాళ్ళు.
హ్మ్. పేరు కూడా తెలీదేమో jagan అని.
అంతే, పేరు కూడా పెద్ద తెలియదు. ఆ పులివెందుల వాళ్ళకి తెలుస్తుందేమో కానీ ఎంపీగా కూడా కాదు.
హ్మ్. అదే ఎంపీగా చేసే వరకు కూడా పెద్దగా ఎవరికీ తెలీదు.
ఆ కేసు తర్వాతనే బయటకు వచ్చింది.
హ్మ్. ఆ! అదే. అవును.
ఆ కేసు టైంలో జగన్మోహన్ రెడ్డిని పేరు ప్రస్తావించడం, దానికి టాక్టికల్గా మాట్లాడడంలో సిద్ధహస్తుడు కదా రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
దాన్ని చాలా టాక్టికల్గా వాడాడు.
హ్మ్.
ఎవరైనా సరే ఉరి తీసేద్దాం, నా కొడుక కఠినంగా శిక్షిస్తా చంద్రబాబు, సిబిఐ దర్యాప్తు చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన సిబిఐ దర్యాప్తు అడిగాడు, ఇది ఈయన ప్రత్యేక దర్యాప్తు అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
ప్రత్యేక దర్యాప్తు అంటే సిబిఐ దర్యాప్తు వేపిస్తా.
అంటే సిట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన సిట్ అడిగితే ఆయన ఏకంగా సిబిఐ దర్యాప్తు వేపిస్తా, సిబిఐ దర్యాప్తులో నా కొడుకు దోష అంటే ఉరి తీసేయండి అన్నాడు.
సిట్ అడిగాడు. హ్మ్. సీబీఐ. హ్మ్. హ్మ్.
ఒక్క దెబ్బకి చంద్రబాబు వేసిన ఎత్తు ఏంటి, వీళ్ళ చేత ఈయన చెయ్యడు, కొడుకు కాబట్టి కాపాడుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో సిట్ దగ్గర నుంచి సిబిఐకి ఈయన చివరిలోకి తీసుకొచ్చాడు చంద్రబాబు.
హ్మ్.
ఆయన సిట్ అన్నంతసేపు నమ్మకం లేదు, నా ప్రభుత్వం మీద నీకు నమ్మకం ఉందా అనే మాట రాజశేఖర రెడ్డి వాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి సిబిఐతో ఎంక్వైరీ చేయండి అన్నాడు.
హ్మ్.
రైట్, సిబిఐతో ఎంక్వైరీ రెడీ అన్నాడు.
హ్మ్.
సిబిఐ ఎంక్వైరీ అంటే తన కొడుకు మీద సిబిఐ దర్యాప్తు చేయించుకోడు కదా అని ఈయన అనుకుంటే ఆయనే సిబిఐ దర్యాప్తు కింద రాసిస్తున్నాను అన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒక్క దెబ్బకి చంద్రబాబు డిఫెన్స్లో పడిపోయాడు.
హ్మ్.
సిబిఐ నిజంగా అతన్నే పట్టుకుంటుంది అనుకున్నారు. తీరా చూస్తే సిబిఐ ఏం చెప్పింది, నథింగ్, అతని పాత్ర లేదని తేల్చింది.
అదే. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది, అది చంద్రబాబు కూడా చేతకాలేదు. చంద్రబాబుకు ఉన్నటువంటి జ్యుడిషియల్ మేనేజ్మెంట్ కనుక ఆ రోజున వాడు ఉంటే సినిమా వేరుగా ఉండదు.
హ్మ్.
కానీ వీళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్, బాలకృష్ణ ఇష్యూలో రాజశేఖర రెడ్డి సపోర్ట్ చేయడం, రాజశేఖర రెడ్డి విషయంలో చంద్రబాబు సపోర్ట్ చేసుకున్నారు ఒకరికొకరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఏమైందంటే సిబిఐ అప్పుడు ఇచ్చినటువంటి నివేదిక, ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి రూట్లో అయితే లేదు పాత్ర, కానీ ఈ ఘటనల వెనకాల సంథింగ్ ఒక హ్యాండ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిటాల రవి మర్డర్ వెనకాల ఒక పెద్ద సూత్రధారి అయితే ఉన్నాడు.
హ్మ్.
అతన్ని పట్టుకోవడానికి ఫర్దర్ ప్రొసీడింగ్కి అనుమతించండి అన్నారు. అంటే ఎఫ్ఐఆర్ కట్టడానికి అనుమతించమన్నారు.
హ్మ్.
అప్పటిదాకా ఎఫ్ఐఆర్ కట్టమల్లా, విచారణ మాత్రం తేల్చమన్నారు.
హ్మ్. హ్మ్.
jagan పాత్ర అన్నటువంటిది లేదని చెప్తూ ఒక సంథింగ్ ఒక పర్సన్ ఉన్నారు, ఒక పవర్ఫుల్ పర్సన్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పవర్ఫుల్ పర్సన్ ఎవరన్నా దర్యాప్తుకి నెక్స్ట్ ప్రొసీడియర్ ఇవ్వాల.
హుహు. హ్మ్.
నిజంగా అది కావాలని నిజంగా చంద్రబాబు నాయుడు కూడా పరిటాల రవి కేసులు అసలు వాళ్ళని పట్టుకోవాలని అనుకోలే, లేకపోతే ఆ నివేదిక ఆధారంగా ఫర్దర్ తను
హ్మ్. హుహు. అంటే ఎవరనేది ఇంకా ఆ పవర్‌ఫుల్ పర్సన్ ఎవరనేది ఇంకా అలా వదిలేసారా?
అట్లా వదిలేశారు కావాలని.
బయటికి రానివ్వకుండా. హ్మ్.
అప్పుడు ఏమైంది, jagan ని
హ్మ్.
TV9లో ప్రేమకి వెళ్ళి ఇంటర్వ్యూ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా jagan ఫేస్ తెలియదు ఎవరికి.
ఓకే. హ్మ్.
jagan అథెంటిక్గా మాట్లాడడం.